మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని కుప్పురావు కాలనీ 5వ లైన్లో దేవుని మాన్యం స్థలంలో జగన్మాత అనుగ్రహంతో తొలిసారిగా శ్రీదేవి శరన్నవరాత్రుల దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్ 22వ తేదీ మొదలు ప్రతిరోజు సాయంత్రం మహిళా భక్తులు సామూహిక కుంకుమార్చనలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు, తీర్థ ప్రసాద గోష్ఠి నిర్వహిస్తున్నారు. కుప్పురావు కాలనీ వాస్తవ్యులు జంజనం ధర్మాంజనేయులు, సుమలత దంపతులు, జంజనం వెంకట నాగేశ్వరరావు, పద్మావతి దంపతుల ఆధ్వర్యంలో కుప్పురావు కాలనీ 5వ లైన్ దేవుని మాన్యం స్థలంలో శ్రీదేవి శరన్నవరాత్రుల దసరా మహోత్సవాలు ప్రథమ వార్షికోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఆధ్యాత్మిక వాతావరణం ప్రతిబింబించేలా వేసిన అద్భుతమైన సెట్టింగ్ ఆకర్షణీయంగా, నేత్రపర్వంగా ఉంది. దసరా మహోత్సవాలు ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుంచి మూల విరాట్కు దాతలు, మహిళా భక్తులచే జగన్మాతకు సామూహిక కుంకుమార్చనను భక్తి శ్రద్ధలతో నిర్వర్తిస్తున్నారు. మంగళగిరి శివాలయం అర్చక పర్యవేక్షకులు తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రిచే శాస్త్రీయ ఆగమ పద్ధతిలో పూజాధికారులు నిర్వహిస్తున్నారు. అలాగే విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాద వితరణ జరుగుతోంది. తొలిసారిగా దసరా మహోత్సవాలు జరుపుతున్నప్పటికీ దేవుని మాన్యం స్థలంలో చూడచక్కటి సెట్టింగులతో అద్భుతంగా నిర్వహిస్తుండటం విశేషంగా చెప్పవచ్చు.
నా పేరు జంజనం ధర్మాంజనేయులు, వెంకట నాగేశ్వరరావు అన్నదమ్ములు ఇద్దరం కలిసి ఈ శరన్నవరాత్రుల్ని, దసరా నవరాత్రుల్ని మేము జరపాలని అనుకున్నాం. పోయిన సంవత్సరమే జరపాలని మా తమ్ముడు ఇదే చెప్పారు. కానీ ఆ రోజున అమ్మవారు మాకు అనుగ్రహించలేదు. ఈ సంవత్సరం మాకు అమ్మవారు అనుగ్రహించి ఈ సంవత్సరం తొలిసారిగా ఈ శరన్నవరాత్రులు మేము జరపడం జరుగుతుంది. మాకు చుట్టుపక్కల ఉన్న మా శ్రేయోభిలాషులు, కాలనీ వాసులు అందరూ కూడా అనుగ్రహంతో అందరూ సేవలు కూడా పాల్గొని ప్రతిరోజు 7 గంటల కుంకుమార్చనకు కూడా మహిళా భక్తులు అందరూ కూడా సహకరించి ఈ అమ్మవారి దర్శనానికి ప్రతి ఒక్కళ్ళు కూడా చుట్టుపక్కల నుంచి కూడా ఈ మంగళగిరి చుట్టుపక్కల కూడా దూరంగా ఉన్న వాళ్ళు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవటం, తీర్థ ప్రసాదాలు కూడా స్వీకరించడం అన్ని కూడా జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో ప్రతి సంవత్సరం కూడా ఇలా జరపాలని మేము అనుకుంటున్నాము. అందరూ కూడా కలిసి వస్తే ఇంకా రంగరంగ వైభవంగా జరపాలని కోరుకుంటున్నాము. అది దసరా శుభాకాంక్షలు.
దయామూర్తి మహాసంప్రత్య మహాత్మవిద్య మహావిద్య స్త్రీ విద్యా కామసిద్ధ షోడశ విద్యాయ నమః. త్రికూటాయ నమః కామకోటి నమః కటకక్షి మూడు శబ్ద శ్రేష్ఠాయ నమః చంద్రకాయ హేమస్థాయ నమః ఇంద్రలోకాయ నమః పూర్వస్థాన వృక్షాయ నమః త్రికోణంతరదీపికాయ నమః దక్షాయ నమః దైత్యాంత్రేణ దక్షిణ్యవిలాసిన్య నమః
బాగుంది.
ఆదిశక్తి నమః, ఆవేజ నమః, ఆంతరే నమః, భావనాయ నమః, భావనాకృతి నమః, అనేక కోటి బ్రహ్మాండ హిరణ్య నమః, దివ్య విగ్రహాయ నమః, క్లీంకర్య నమః, కేవలాయ నమః, గిరివ్య నమః, గమ్య నమః, కైవల్య భోజ నమః, కైవల్య మండలాయ నమః, భుజాయ నమః, కైవల్య మండలాయ నమః, త్రిపురాయ నమః, త్రిగత్య నమః, త్రిమూర్తయ నమః, త్రిశేష నమః, త్రక్షేణ్య నమః, సింధూర తిలకంచితాయ నమః, ఉమాయ నమః, శైలేంద్రియ నమః, గంధర్వ సేవితాయ నమః, గంధర్వ సేవితాయ నమః, విశ్వగర్భాయ నమః, సురగర్భాయ నమః, వరదాయ నమః, వాగదేశ్వర్య నమః, ధ్యానగమ్యాయ నమః, ప్రత్యుత్యాయ నమః, జ్ఞానాయ నమః, జ్ఞానానందాయ నమః, అస్యాయ నమః, లోకాముద్రాక్షరాయ నమః, నీలబ్రహ్మాండ మండలాయ నమః, దృశాయ నమః, దృష్టిరహితాయ నమః, విద్యాత్రే నమః, వేదమస్తిరాయ నమః, యోగన్య నమః, యోగదాయ నమః, యోగ్యాయ నమః, యోగానందాయ నమః, యుగంధరాయ నమః, ఇచ్ఛాశక్తి, జ్ఞానాశక్తి, క్రియాశక్తి స్వరూపిణ్యే నమః, సర్వాధారాయ నమః, ప్రతిష్టాయ నమః, సర్వచిద్రూపధారిణ్యే నమః, సర్వముఖ్యే నమః, జయ జయత్రాయ నమః, లోకాశ్రమదాయ నమః, ఏకాగ్ర్య నమః, భూరూపాయ నమః, నిర్ద్వైతాయ నమః, దైతవత్సలాయ నమః, అనాయ నమః, సురాయ ముక్తాయ నమః, బ్రహ్మణ్యాయ నమః, బ్రాహ్మణ్య నమః, బ్రాహ్మ్య నమః, బ్రహ్మానందాయ నమః, బలిప్రియాయ నమః, భాషారూపాయ నమః, పురంచకాయ నమః, బాబావంచకాయ నమః, సుగానంద్య నమః, సుమగర్య నమః, శోభనా స్వరూప్య నమః, రాజరాజేశ్వర్య నమః, సర్వమోహన్య నమః, సరస్వత్య నమః, జ్ఞానమయ నమః, గుహాంబాయ నమః, నిత్యగురుయ నమః, సర్వోపరిమనంతాయ నమః, సదాశివ పరివర్య నమః, సంప్రదాయ స్త్రీ నమః, సాధ్య నమః, గురుమండలముద్య నమః, గురుదినాయ నమః, సోమాయ నమః, భగార్య నమః, మాయాయ నమః, భగవత్య నమః, నిత్య నమః, గులంబాయ నమః, సచ్చిదానందాయ నమః, గోవరంగాయ నమః, గురుప్రియాయ నమః, స్వతంత్రాయ నమః, సర్వదేశ ప్రతిష్టాయ నమః, సర్గ సుగాఖ్యాయ నమః, త్రిమూర్త్యాయ నమః, చిత్కాయ నమః, ఆనందకర్య నమః, ప్రేమరూపాయ నమః, ప్రేమకర్య నమః, నామపారాయణ నమః, అనంత విద్యా విజయేశ్వర్య నమః, విద్యా జగదిష్టానాయ నమః, ముఖ్యాయ నమః, ముఖ్యరూప్య నమః, నాస్తిక్రియ నమః, లైంకర్య నమః, లజ్జాయ నమః, రుద్రత్రిపురకాంతచిత్రాయ నమః, భక్తచిత్తకేవల జ్ఞానకరాయ నమః, లోకమర్వద నమః, మృత్యుదాయ నమః, శుధాయ నమః, జపా పుష్పరిభా కృత్య నమః, భోజోవత్స్య నమః, జ్యుతిధరాయ నమః, యజ్ఞరూపాయ నమః, ప్రియవ్రతాయ నమః, దురారాధ్య నమః, దురాదర్శ నమః, పాఠకరి సుమూర్తాయ నమః, మహత్య నమః, మహేంద్రియ నమః, మందార కుసుమప్రియాయ నమః, విరాటత్య నమః, విరాట్ నమః, విజయ నమః, విజయోత్తర నమః, విష్ణులోకే నమః, ప్రత్యక్రూపాయ నమః, ప్రాణరూపాయ నమః, మార్తాండవాయ నమః, పరాపరాయ నమః, సత్యజ్ఞానానందరూపాయ నమః, సామరస్య పరాయ నమః, కవర్తే నమః, కళామలాయ నమః, కామధేయ నమః, కామరూపిణ్య నమః, కామదాయ నమః, కామితార్థప్రదాయ నమః, కాంతాయ నమః, కళానిధి నమః, కామికళాయ నమః, రసజ్ఞ నమః, రససేవనాయ నమః, పుష్టియ నమః, పురాతనాయ నమః, గుహ్యాయ నమః, పుష్కరాయ నమః, పురుషరేక్ష పరస్మై పుష్ట్యే నమః, పరస్మైరాయ నమః, పరాత్పరాయ నమః, పరాహంత్రే నమః, పరమంత్ర నమః, పరమంత్ర విభేదిన్యే నమః, అమృతాయ నమః, అమృత్యాయ నమః, ముని మానస హంసికాయ నమః, సత్యవ్రతాయ నమః, సత్యరూపాయ నమః, సర్వంతర్యామిన్యే నమః, సత్య నమః, బ్రహ్మణ్య నమః, బ్రహ్మణే నమః, యజన్య నమః, మూలరూపాయ నమః, నమః, మూలామంత్రారూపాయ నమః, నమః
హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. జై జగజ్జనని జగన్మాత్రే నమో నమః. యావన్ మంది భక్త మహాశయులకు తెలియచేయడం ఏమనగా, మన మంగళగిరిలో శ్రీ కుప్పురావు కాలనీలో 5వ లైన్లో దేవుని యొక్క మాన్య స్థలంలో శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో అద్భుతంగా జరుగుతున్నది. ఎన్నో సంవత్సరాలుగా నవరాత్రి అంటే 9 రోజులు 10 రోజులు వస్తుంది. ఈ సంవత్సరం 11 రోజులు రావటం, ఈ సంవత్సరం ఈ కొప్పురావు కాలనీలో 5వ లైన్లో దేవుని యొక్క మాన్యంలో చేయటం తొలిసారి రావటం ఎంతో అదృష్టదాయకం. కానీ మంగళగిరి పట్టణంలో కాకుండా ఇతర ప్రాంతాలలో ఎన్నో చోట్ల ఈ దేవీ నవరాత్రులు గత 12 సంవత్సరాల నుంచి ఎంతో మంది మమ్మల్ని అడుగుతున్నా గానీ ఎవరికి ఆ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవ్వలా. వీరికి అవటం ఎందుకంటే వీరు మా స్నేహితులుగా కాదు, వాళ్ళ భక్తి భావనతో ఉన్న భక్తులు, నిరాడంబరంగా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు సామాన్యులు విఐపులనే భేదం లేకుండా ఉండి వారు సౌహృదయానికి నేను వస్తున్నాను. ఎంతో మంది ఎన్నో కార్యక్రమాలు అడిగినా మేము రాలేదు. కాబట్టి అక్కడ మంగళగిరిలో శ్రీ గంగాపురం మల్లేశ్వర స్వామి అక్కడ ఇక్కడ దేవుడు మాన్యంలో చేయటం ఎంతో ఆనందదాయకం. కాబట్టి ఈ మహత్తరమైన కార్యక్రమానికి కైంకర్య పరిజులు దాతలైన శ్రీ జంజనం ధర్మాంజనేయులు గారు, సుమలతా గారి దంపతులు, వారి సోదరు జంజనం వెంకట నాగేశ్వరరావు గారు, పద్మావతి గారి కుటుంబ సభ్యులతో వారి మిత్ర బృందం కూడా, వారి యొక్క సోదరులు, ఇందులో పాల్గొన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సేవ చేసేవాళ్ళు, ప్రసాదాన్ని అందరికీ భక్తులు పంచేవాళ్ళు, ఈ మండపాన్ని కట్టేవాళ్ళు, మా అందరికీ సహకరించిన వీరి యొక్క మిత్ర బృందానికి సోదరులకు కూడా ఈ దేవీ నవరాత్రి మహోత్సవాలలో ఈ రోజు సెప్టెంబర్ 28వ తేదీ నాడు సప్తమ దివసం అనగా చాముండేశ్వరి మహాచండీ యొక్క అలంకారము. అక్కడ ఇంద్రకీలాద్రి విజయవాడలో కనకదుర్గమ్మ వారికి ఏ విధంగా అలంకారాలు చేస్తున్నారో అదే శాస్త్రీయబద్ధంగా ఈ యొక్క అపూర్వమైన సహోదరులు భక్తి భావనతో చేస్తూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు లేకుండా సాయం సంధ్యా సమయంలో 7 నుంచి 8 గంటల వరకు కుంకుమార్చన, వారికి ఇచ్చే కొన్ని ద్రవ్యాలు కూడా వీరు ఉచితంగా సమర్పించడం, ప్రసాదాలు వినియోగించడం, ఎవరి దగ్గర ఫలాపేక్ష లేకుండా ఉండటం, ఇటువంటి కార్యక్రమం తొలిసారి చేయటం, ఇంకా వారికి ఐశ్వర్యాన్ని ఆరోగ్యాన్ని ఎప్పుడు జరపాలని కోరుకుంటూ అర్చక పర్యవేక్షకుడిగా శ్యామసుందర శాస్త్రిగా వారింటి బ్రహ్మ పురోహితుడిగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ.
విడిగా నిలబడండి. అట్లా ఒకరి మీద ఒకరు గట్టిగా నెట్టుకుంటూ ఉండద్దు. ఏమ్మా క్యూ పద్ధతి అంటే అట్లా కాదు, చక్కగా
అమ్మ కుర్చీలు కొంచెం పెట్టండి. మీ ఇద్దరు పుష్పాలు తీసుకుని మంత్రపుష్పాలకి నాన్న అమ్మగారి చేతిలో కూర్చోబెట్టి వండాలి చక్కగా. అమ్మ పూజ చేసిన వాళ్ళు మన దృష్టిలో పూజిస్తున్నాం. దుర్గాడి విశ్వాక్షావద్దేవో అతి దురితాత్యగ్ని ప్రత్నోషి కమీడ్యో అధ్వరేషు సనాత్యహో దానవ్యస్య సత్సి స్వాంచా అగ్నే తనవం పిప్రయస్వాస్పభ్యం చ సౌభగవాజిజస్వ గోవిద్దుష్టమజిజో నిషిక్తంత్రవేంద్ర విష్ణో రను సంచరేమ నాగశ్చ పృష్ఠమభి సంవసానో వైష్ణవీం లోక యమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివం. శ్రీ ఆదిపరాశక్తి జగన్మాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్ర మహోత్సవే సాయం ప్రదోషక అంగత్వేన చండికాదేవి అలంకార సహిత లలితాంబికాదేవి నమః. పాదయోః దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆ పుష్పాలు కలసం దగ్గర వేయండి. అమ్మ మీరు చేసిన పుష్పాలు, పూజలు చేసిన పుష్పాలు అవన్నీ కలసం దగ్గర వేసుకోండి. మీ అమ్మవారి దగ్గర అండి. ఆ పుష్పాలు చేత్తో పట్టుకొని ముమ్మాట్లు వేసిన వాళ్ళు ప్రదక్షిణ చేయాలి అక్కడే. గతవత్సలే అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం భవేన రక్ష రక్ష పరమేశ్వరి జగదీశ్వరి రాజేశ్వరి. అయా.